భయం వేస్తుందని హర్రర్ పిక్చర్స్ చూడటం మానేస్తావమ్మా?
హాయ్ ఫ్రెండ్స్, సో మేము చెన్నైకి వచ్చిన వర్క్ అయిపోలేదన్నమాట ఫ్రెండ్స్.
అదో బ్యాడ్ హ్యాబిట్. వీడు అంతే.
సో మళ్ళీ ఫోన్ కాల్ రావటంతో సో మామూలుగా అయితే ఇక్కడ టూ డేస్ అనుకున్నాము, మైసూర్ ప్యాలెస్ కూడా చూస్తాము అని అనుకున్నాము. కాకపోతే సో అక్కడ చెన్నైలో జరిగిన పని వాయిదా పడడం వల్ల సో మేము మళ్ళీ చెన్నైకి వెళ్ళవలసి వచ్చిందనమాట. సో బ్యాడ్ లక్, ఈసారి మైసూర్ ప్యాలెస్ చూడలేమన్నమాట. సో ఓన్లీ రేపంతా బెంగళూరు తిరుగుదాము. సో ఎల్లుండి నైట్ మళ్ళీ చెన్నైకి బయలుదేరుదామని చెప్పాడు.
నువ్వు సినిమా తీసి పోస్టర్ మీద మా బావ పేరు వేసావు.
సో ఈ ఇప్పుడు జరిగిన ట్రిప్లో మాకు మైసూరు, గోవా, ఇంకా ఏదో కొన్ని ప్లేసెస్ మిస్ అయినాయి ఫ్రెండ్స్.
కానీ నువ్వు చంపేసిన సత్తార్గడ దగ్గర ఈ ట్రావెల్ ఆఫీస్ పేపర్లు దొరికినాయి. దాంతో మా బావ లైఫ్ లో ఫస్ట్ టైం ఇంట్రాగేషన్ చేయడానికి ట్రై చేస్తా.
so మళ్ళీ నెక్స్ట్ ఇయర్ వరకు వెయిట్ చేయాలన్నమాట.
అంత సక్సెస్ఫుల్ గా ఉన్నట్లేదు. వెళ్ళి చూడు.
సో ఇది Bengaluru railway station friends. So లేట్గా లేయటం వల్ల ఈరోజు చాలా టెన్షన్ టెన్షన్గా ఉరుకులు పరుగుల మీద అతి కష్టం మీద ట్రైన్ అయితే చేరుకోగలిగినాం అన్నమాట. సో ఇది లోపల అన్నమాట. సో బయట అంటే మళ్ళీ ట్రైన్ కదులుతుందేమోనని వెయిట్ చేయలేకున్నాము. ఓకే, సో రెడీ కాలేదన్నమాట. సో మా హస్బెండ్ అయితే చాలా కోపంగా ఉన్నాడు. సో నేను కాల్ చేసిన లిఫ్ట్ చేయలేదు, ఎందుకంటే ట్రైన్ లేట్ అయింది ఫ్రెండ్స్. కానీ టీ తెచ్చిచ్చినాడు అనమాట. బాబు చేతికి ఇచ్చినాడు, తాగుతున్నాను. కోపం తగ్గాలి, కొంచెం టైం పడుతుంది అంతే. ఓ బెంగళూరు నుంచి స్టార్ట్ అయింది ఫ్రెండ్స్ ట్రైను, అదే రైల్వే స్టేషన్లో నుంచి. సో ఇప్పుడే స్టార్ట్ అయింది అనమాట. సో ఇదంతా రైల్వే స్టేషన్కు దగ్గరగా ఉన్నటువంటి ఏరియా అనుకుంటా ఫ్రెండ్స్. ట్రైన్ లేట్, ఎఫెక్ట్ చాలే జడ కూడా వేసుకోలేదన్నమాట. సో ఇడ్లీ తెచ్చుకున్నారు ఫ్రెండ్స్ వీళ్ళు. సో నాకు కూడా వచ్చేసింది. సో బ్రేక్ఫాస్ట్ స్టార్ట్ అయింది అనమాట. యాక్చువల్గా విండో దగ్గర జర్నీ అంటే చాలా ఇష్టం అనమాట. ఇది నా సీట్ కాదు, మా బాబుది. సో వాడిని రిక్వెస్ట్ చేసుకొని కొంతసేపు అనేసి ఇక్కడ కూర్చున్నాను, సెల్ఫీ తీసుకోవాలనేట్లు. సో జర్నీ అంటే ఎవరికి హ్యాపీనే అండి, ఎవరికైనా బాగానే ఉంటుంది. కానీ ఒక రోజు జర్నీ చేయొచ్చు, సగం రోజు జర్నీ చేయొచ్చు. కానీ సో నేను టూ డేస్ ట్రైన్లోనే ఏసీ బోగీలో కంప్లీట్గా జర్నీ చేసిన రోజులు కూడా ఉన్నాయి ఫ్రెండ్స్. సో పిల్లలు పుట్టిన తర్వాత జర్నీ అంటే కొంచెము ఇబ్బందిగానే ఉంటుంది. అప్పుడైతే పిల్లలు పుట్టక ముందు చాలా లాంగ్ అనమాట. ఢిల్లీ తర్వాత హిమాచల్ ప్రదేశ్, ఇక్కడ చాలా చాలా ఆగ్రా, ఆగ్రా అంటే వన్ అండ్ హాఫ్ డేనే లేండి. సో ఇలా చాలా ప్లేసెస్, ఇవి కాకుండా ఇంకా టూర్ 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 లాగా జమ్మూ కాశ్మీర్ కూడా వెళ్ళడం జరిగింది అనమాట. సో ఆ స్వీట్ మెమరీస్ అన్నీ ఏసీ బోగీలలో జర్నీ చేసిన రోజులన్నీ మర్చి వస్తున్నాయి.
పిల్లలు తింటున్నారనమాట. యాక్చువల్లీ ఈరోజు మైసూర్ క్యాంప్ ఉండింది ఫ్రెండ్స్. మైసూరు వెళ్ళేసి ఉండాల్సింది. ఈరోజు రేపు లోపల మైసూర్ విజిట్ చేద్దాం అనుకున్నాము. సో కాకపోతే మేము మా హస్బెండ్ వర్క్ చెన్నైలో వర్క్ ఉందని చెప్పి ఉండా కదా ఫ్రెండ్స్. సో ఆ వర్క్ అయిపోలేదన్నమాట ఆ రోజు. సో మళ్ళీ అనవసరంగా ఎందుకు చెన్నైలో ఉండడం అనేసి ఈ లోపు బెంగళూరు అన్నా చూసుకోవచ్చు అంటే ఇదేమో ప్లాన్డ్గానే ఉండింది. చెన్నైలో వర్క్ అయిపోతే సో బెంగళూరులో చూడొచ్చు అన్నట్టు అన్న ఉద్దేశంతోనే వన్ మంత్ బ్యాక్ రిజర్వేషన్ చేయించాడు అనమాట. కానీ బ్యాడ్ లక్ ఏంటంటే సో మేము చేసుకున్న రిజర్వేషన్ ప్రకారం మైసూర్ క్యాంప్, మైసూరు, గోవా అన్నాడు ఏదో ఇంకో ప్లేసు. సో అవి రెండు మిస్ అయిపోయినాయి ఫ్రెండ్స్, చాలా బాధ. సో నెక్స్ట్ టైం ఎప్పుడైనా విజిట్ చేద్దాము అనుకున్నాము. సో చెన్నైలో ఆగిపోయిన వరకు ఈరోజు ఈవినింగ్ అవుతుందని చెప్పారనమాట, ఫోన్ కాల్ వచ్చిండే. సో మేము బెంగళూరు నుంచి చెన్నై రిటర్న్ వెళ్తున్నాము ఇప్పుడు మళ్ళీ. సో చెన్నైలో ఆ వర్క్ అవ్వగానే ఇంటికి వెళ్దామని డిసైడ్ అయిపోయాం ఫ్రెండ్స్. సో నాకు బాధ ఏంటంటే ఇప్పుడు గోవా మైసూరు ట్రిప్ అయితే క్యాన్సిల్ అయిందనమాట. సో అయినా పర్లేదు, మన వర్క్ అవుతుంది కదా అని సంతోషపడాలి. సో అన్నీ మనం అనుకున్నట్టు జరగవు అనమాట. సో పరిస్థితులకు తగినట్టు మనము ఉండగలగాలన్నమాట, అంతే. సో బెంగళూరు నుంచి చెన్నైకి ఇప్పుడే దిగామండి. సో మార్నింగ్ సిక్స్కి ట్రైన్ స్టార్ట్ అవుతే సో ఇక్కడికి వచ్చేసరికి ట్వెల్వ్ థర్టీ ఆర్ వన్ ఒకటికి అంతా చేరుకున్నాము. సో ఇక్కడ ఫ్రెష్ అప్ అయ్యేదానికి లేదండి. ఫ్రెష్ అప్ అవ్వాలంటే మళ్ళీ ఎందుకు కొద్ది రూమ్ తీసుకోవడం అంతా వేస్ట్ అనిపించేసి సో మా వర్క్ నాలుగు కల్లా అయిపోతుందని తెలిసింది ఫ్రెండ్స్. నాలుగు గంటల తర్వాత ఏదైనా మనకు అందుబాటులో ట్రైన్స్ ఉంటే అందులో కానీ, బస్ అందుబాటులో ఉంటే బస్సులో కానీ సో అక్కడికి చేరుకో ఇంటికి చేరుకోవడం జరుగుతుందన్నమాట. సో మా విహారయాత్ర ఇలా ముగిసింది ఫ్రెండ్స్. ఇక్కడ చూడండి ఫ్రెండ్స్, జనాలు కాలు పెట్టే స్థలం లేదన్నమాట. హాయ్, మళ్ళీ చెన్నై రైల్వే స్టేషన్కి వచ్చామన్నమాట. సో ఇక్కడ నుంచి మళ్ళీ రెండున్నరకు ట్రైన్ ఉందంట friends. My favourite Venkatadri Express. So Tirupati to Kamalapuram. ఆంగ పాప.